ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. 2025 ఫిబ్రవరి నెల ధనుస్సు రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ధనుస్సు రాశి వారికి కెరియర్లో ఈ నెల హెచ్చుతగ్గులుండే అవకాశం ఉంది. మరి వ్యాపారం చేసేవారు వారి మానసిక స్థితిని నియంత్రించడం ద్వారా వారి పనిలో పురోగతి సాధించాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. మీ కెరీర్కి సంబంధించి ఈ ఫిబ్రవరి నెల కొన్ని కఠినమైన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా ఈ పరిస్థితి గోచరిస్తోంది. కానీ ధైర్యం, అంకితభావంతో విద్య విషయంలో విజయం సాధించగలుగుతారు. ధనుస్సు రాశివారికి కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. నాలుగవ ఇంట్లో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటంతో కుటుంబం ఆనందాన్ని పొందుతుంది. అలాగే కొత్త వాహనం కానీ లేదా ఏదైనా స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. కేతువు దశమ స్థానంలోనూ రాహువు నాలుగవ ఇంట్లోనూ ఉండటం వల్ల ఈ రెండు గ్రహాల వల్ల ఈ నెల కుటుంబ సభ్యుల యొక్క సహకారం లోపిస్తుంది. ప్రేమ జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ నెల ప్రత్యేకంగా ఉంటుంది. ఏడవ ఇంట కుజుని సంచారం వల్ల మీ భాగస్వామితో మీ బంధాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు. మీరు ప్రేమించిన వారితో వివాహం గురించి మాట్లాడటానికి ఇది మంచి నెల. ఆర్థిక పరంగా కూడా ధనుస్సు రాశి వారికి ఈ నెలలో మంచి మార్పులు ఉండే అవకాశం ఉంది. ఆరవ ఇంట ఉన్న సూర్యుడు మరియు బుధుడు కలిసి ఆదిత్య యోగాన్ని సృష్టించడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే మీ రాశ్యాధిపతి బృహస్పతి ఈ నెల మీకు కొన్ని ఆరోగ్య సమస్యల్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది. శారీరకంగా అసౌకర్యానికి లోనయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ రాశివారు ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే శని ఐదవ ఇంటిపై పూర్తి కారకుడవుతాడో ఇప్పుడున్న సమస్యలు ఆ సమయానికి అధ్వాన్నంగా మారే అవకాశం ఉంది. ధనుస్సు రాశివారు ఈ నెల పరిహారంగా మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతి యొక్క బీజమంత్రాన్ని పఠించడం మంచిది. నిపుణులు ఇంకా అధ్యయనాల ద్వారా సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.